Hi friends, welcome to my channel Bhavyaangel2013. ఈరోజు మంచి టేస్టీ కర్రీ అయితే చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క ముద్ద తినే కాడికి 10 ముద్దలు తినేస్తారు, ఇంకా మళ్ళీ వదలరు, అలా ఉండిద్ది కర్రీ. ఒక్కసారి నేను ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. కావాల్సిన పదార్థాలు నేను అయితే ఒక 2 మునక్కాయలు తీసుకొని ఇలా మంచిగా పీల్ చేసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ మామిడికాయ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. అది ఆప్షనల్, మీరు పెద్దవి కావాలంటే పెద్దవి కట్ చేసుకోవచ్చు. ఒక కప్పు టమోటా తీసుకున్నాను. మీకు మామిడికాయ ఎక్కువ కావాలి అంటే టమోటా తగ్గించుకోండి, టమోటా ఎక్కువ కావాలి అనుకుంటే మామిడికాయ తగ్గించుకోండి. అలా నేనైతే మొత్తం ఒకే ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. నేనైతే కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఇదైతే కరెక్ట్గా ఉండిద్దండి, ఒక్కసారి ట్రై చేయండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మామిడికాయ, మునక్కాయ, టమోటా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో అది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినే విధంగా ఉండిద్దండి. నేను చెప్పిన ప్రాసెస్లో మాత్రమే చేసుకోండి. తర్వాత ఒక ఎండుమిరపకాయ కూడా కట్ చేసి వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. అవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. అది కొంచెం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం కుక్ అయితే సరిపోతుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఆ తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు అయితే వేసుకోవాలి. మొత్తం కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా అన్నీ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, మామిడికాయ అనేది చిదిరిపోతుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని వాటి పచ్చివాసన అంతా పోయేలాగా కొంచెం మగ్గనిచ్చుకోవాలి. ఆ తర్వాత కొంచెం టమోటా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ టమోటా కూడా వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇవి కొంచెం దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అన్నీ యాడ్ చేసుకున్నాక మంచిగా మళ్ళీ కలుపుకొని ఇవి సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. సాఫ్ట్గా అయితే మంచి గ్రేవీ అయితే మనకి ప్రిపేర్ అవుతుంది. మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అయితే కొంచెం మగ్గిపోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి చూసి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. చూడండి కొంచెం సాఫ్ట్ అయినాయి కదా, ఇంకొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుందండి. మూత పెట్టుకొని చూడండి, ఫైనల్గా అయితే మంచిగా సాఫ్ట్ అయ్యి మంచి గ్రేవీ అయితే మనకి ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడు మునక్కాయలు కూడా మంచిగా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
కొంచెం మనం కారం మన స్పైసీనెస్కి తగినంత కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. మీ స్పైసీనెస్ తగినంత వేసుకోండి. ఒక 1 స్పూను కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి మాత్రమే వేసుకోండి, అది ఆప్షనల్ మాత్రమే. వేస్తే కొంచెం గ్రేవీ ఉండిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. వేసుకోండి. చూడండి, కొంచెం మూత పెట్టుకున్న తర్వాత మగ్గిపోయింది కదా. మగ్గినాక కొన్ని మన గ్రేవీకి తగినంత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఇక్కడ మనము సాల్ట్ ఒకవేళ మీకు తగ్గింది అని అనిపిస్తే కొంచెం సాల్ట్ వేసుకోండి. లేదు ఓకే సరిపోయింది అని అనుకుంటే ఓకే ఏం పర్లేదు. ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని ఉప్పు కారాలు చూసుకొని మనం మంచిగా మూత పెట్టుకొని మంచిగా బాయిల్ అయితే చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా తీస్తూ అడుగంటకుండా మంచిగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొంచెం దగ్గర పడేంత వరకు అయితే మంచిగా అయితే కుక్ చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి చూద్దాము. చూడండి, మంచిగా దగ్గర పడి మంచి కుక్ అవుతుంది కదా. ఇంకొంచెం సేపు అలాగే వదిలేస్తే మంచిగా కుక్ అయిపోతున్నాయి. తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోండి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా అన్నేసి మంచిగా మిక్స్ చేసుకోండి. కొంచెం కస్తూరి మేతి అండి, ఇది వేస్తే ఫ్లేవర్ బాగుండిద్ది, కూర అనేది టేస్టీ కర్రీ చాలా టేస్టీగా అయితే వస్తుందండి. నేనైతే ప్రతి కూరల్లో అయితే ఇది వేస్తాను. ఇంకా మంచిగా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి ఆ మసాలాలన్నీ వాటికి పట్టే విధంగా పెట్టి కొంచెం మగ్గనిచ్చుకోవాలండి. కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అది మామిడికాయ కాంబినేషన్తో. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి, అంతే. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తిన్నారంటే సూపర్గా, అంతే. ఇంకా అది మర్చిపోరండి, అలా ఉండిద్ది. ఇంకా నేను ఎందుకు ఆలస్యం చేస్తాను, ఇంకా అన్నం పెట్టేసుకొని మంచిగా కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసుకున్నానండి. ఫస్ట్ నేను చేశానంటే కొంతమంది ఓన్లీ వీడియోస్ కోసమే అంటారు కదా, అలా నేను కాదండి. నేను చేసి నేను టేస్ట్ చేసిన తర్వాతే మీకు వీడియో అయితే చూపిస్తాను. ఇంకా వేసుకున్నాను చూడండి, మంచిగా అయితే కలుపుకొని మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. నేనే తినేసేసాను సగం కర్రీ అయితే. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇంకా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్తో వంటలతో మీకు ఏమన్నా కావాలి అని అన్నా నేను ప్రిపేర్ అయితే చేస్తాను. సూపర్గా అయితే ఉందండి. ఇలా మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. నేనైతే సూపర్గా అయితే తిన్నాను, కడుపు నిండిపోయింది. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Okay, bye.